జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణం గుడేటి రెడ్డి సంఘంలో రాయికల్ పట్టణ మండలానికి చెందిన 27 మంది లబ్ధిదారులకు CM సహాయనిధి ద్వారా మంజూరైన 8,82,000 రూపాయల విలువగల చెక్కులను 37 మంది లబ్ధిదారులు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల ద్వారా మంజూరైన 37,04,000 రూపాయల విలువగల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఎమ్మెల్యేలు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రాయికల్ గ్రామానికి మున్సిపల్గా చేసి అభివృద్ధికి నిధులు మంజూరు చేయడం జరిగిందని, కాంగ్రెస్ హయాంలో రాయికల్కు బకాయి నిధులు తెచ్చి మళ్లీ అభివృద్ధి పనులు చేయడం జరుగుతుందని అన్నారు. రాయికల్కు 15 కోట్ల యూడిఎఫ్సి నిధులు మంజూరు చేయడం జరిగిందని, రాయికల్ పట్టణంలో ఇరుకు రోడ్లలో డ్రైనేజీపై స్లాబ్ వేసి వెడల్పు చేసే విధంగా ప్రయత్నం చేయాలని అధికారులకు సూచించారు. తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళలా కొనసాగుతున్నాయని, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, సన్నబియ్యం, ఉచిత కరెంటు, ఉచిత బస్సు ఇలా అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తాం. రాష్ట్రంలో అత్యధిక పల్లె దవాఖాన్లు జగిత్యాలకు మంజూరు చేయడం జరిగిందని అన్నారు.
వాసం కమల.
సార్, గ్రూప్ ఫోటో తీస్తాం.
ఈశ్వరి.
శుభాకాంక్షలు అమ్మా. ఈ పక్క శుభాకాంక్షలు. రాజేశ్వరి వచ్చిండ్రు.
గంజికుంట హంస.
ఏం పేరమ్మా?
భోగ లావణ్య. తర్వాత బియ్యాని జల.
కొద్దిగా జరుగుతుంది.
మన్షేర్ల చంద్రమ్మ.
ఒక ఫోటో దిగుదాం.
సబేరా బేగం.
ఇటు
లుంబి బేగం.
ఇటు దేఖో.
హనుమల్ల శోభరాణి.
శుభాకాంక్షలు. ఎక్కడికి? రైట్. ఎన్ని బేగం? ఇటు పక్కన.
గుర్రం లిఖిత శేఖర్, దువ్వాక శ్రీకాంత్, దువ్వాక శ్యామ్ కుమార్, నర్సయ్య, చెర్లకొండ.
శ్యామ్ కుమార్.
వేముల గంగు రాజం, ధర్మాజీపేట్. ఈదుల ప్రభాకర్, ఎర్రయ్య, కల్లెడ రాధా నర్సయ్య, ఇటిక్యాల.
ఇటిక్యాల.
అంత ఇటిక్యాలేనా?
ఎవరమ్మా? లత ఇట్రామ్మ. దువ్వాక జల, దువ్వాక జల, ఓలకులకు కాదు, మళ్ళా దువ్వాక జల. నేనే అనుకున్నామ్మా. వెల్మల గంగ జల. కాదు. పక్కన గంగ లక్ష్మి. పడతడుపుల రాజు. రామ.
అటే ఉండు, అటే ఉండు.
జమీలా ఎవరు?
అటే ఉండమ్మా, అటు సైడ్ ఉండు.
తుంపతి రేణుక.
మొన్ననే చూసాం, ఎన్నో స్కూళ్ళ కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, వాళ్ళన్నీ కూడా మంచిగా చేయబడ్డాయి అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా. ఉమ్మడి మన కస్తూర్బా స్కూల్కు 4 కోట్ల రూపాయలు మంజూరు చేయించినాం. పల్లె దవాఖాలు చేసినాం. బోర్రపల్లి వచ్చింది దవాఖాన, ధర్మాజీపేట వచ్చింది, ఇటిక్యాల వచ్చింది, అయోధ్యలో వచ్చింది, అల్లీపూర్లో వచ్చింది. ఇన్ని దవాఖాలు ఈ పక్క మల్లాపూర్లో వచ్చినాయి, మేడిపల్లి వచ్చినాయి, పక్క పక్కకే ఉంటాయి మనకి. మనం ఇక్కడ అన్ని దవాఖాలు తీసుకొచ్చాం. మన దవాఖాన కూడా మంచిగా చేసాం. మరి ఈ రకంగా మీరు ఏదైతే నన్ను గెలిపించారో, మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేసి, చాలా మంది అంటున్నారు, ఎందుకు కలిసి పనిచేస్తున్నారని. ఎందుకు చేసినట్టు ఇవన్నీ కూడా కావాలి, మన ప్రజలకు కావాలి, అవసరం. ఎవరు పనిచేస్తే వాళ్ళతో ఉండాలి. అందుకోసం మన ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేయడం జరుగుతుంది. మీ అందరి సహకారం కూడా ఉండాలి. ఈరోజు మంచి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మరి మీ అందరితో కూడా కలిసి భోజనం చేద్దామని చెప్పి మన వాళ్ళందరూ అనగానే, వాళ్ళ భోజనం కూడా అరేంజ్ చేసినాం. ఈ కార్యక్రమం అయిన తర్వాత మనందరం కూడా కలిసి భోజనం చేసి ఊళ్ళలోకి వెళ్ళాల్సిందిగా కోరుతూ, మరి ఫస్ట్ రాయికల్ చూసినప్పుడు రాయికల్ పరిస్థితి కొంత ఉండింది. దాదాపు 7 నెలలు ఒక ముఖ్యమంత్రి సహాయ చెక్ కానీ, ఒక రోడ్డు కానీ, ఒక డ్రైన్ కానీ వేసే పరిస్థితి లేని సందర్భం. మరి అప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. మరి పనిచేస్తున్న సందర్భంలో ఒకవైపు కోట్ల రూపాయల ముఖ్యమంత్రి సహాయ చెక్కులు, దాంతో పాటుగా మన రాయికల్ మండలంలోని ప్రతి గ్రామం, అల్లీపూరు, అయోధ్య, శ్రీరామ్ నగర్, ఉప్మాడి, అన్ని గ్రామాలకు కూడా చాలా చోట్ల కూడా బోర్గంపల్లి దాకా కూడా ప్రతి ఊరికి 20-30 లక్షల రూపాయల సీసీ రోడ్లు వేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడే కట్కాపూర్లో ఓ 10 లక్షలు, భూపత్పూర్లో 15 లక్షలు, ఇవన్నీ మొదలు పెట్టేసి వచ్చిన శ్రీరామ్ నగర్. మరి అదేవిధంగా రాయికల్ పెద్ద పట్టణం పోయిన ప్రభుత్వంలో కూడా అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సహకారం కావచ్చు, కవితమ్మ గారి సహకారంతో 20 కోట్లు మంజూరు అయితే దగ్గర దగ్గర 12-13 కోట్ల రూపాయలు పనులైంది. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత ఒక 6 కోట్ల రూపాయలు పనులు, 7 కోట్ల రూపాయలు ఆగిపోయి ఉండే. చేసిన వాటికి కూడా కొన్ని పని డబ్బులు వచ్చేవి ఉండే. దాదాపు 3 కోట్ల రూపాయలు నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఆ చేసిన వాటికి ఇప్పిస్తే వెంటనే ఆ కాంట్రాక్టర్లు వెంటనే మళ్ళీ మిగతా 3 కోట్లు పనిచేశారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నగరాభివృద్ధి స్కీమ్ కింద ఇవాళ 15 కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాంతో చాలా పెద్ద పెద్ద మురుగు కాలువలు మనం కట్టుకునే అవకాశం ఉంది. చాలా రోడ్లు కూడా చేసాం. ఇంత రాజకీయాలకు అతీతంగా మరి వార్డ్ ఆఫీసర్లను, మున్సిపల్ కమిషనర్ గారిని అన్ని వాడలు తిరిగి చేయమన్నా. కొన్ని వాడగట్ల తక్కువ వస్తే కూడా అడిగింది నేను. మరి ఏదో ఐదో వాడకు తక్కువ నిధులు కనబడుతున్నాయి ఎందుకని అడిగితే అక్కడ ఆల్రెడీ సీసీ రోడ్డు బాగా అయిపోయింది ఉన్నారు. అక్కడ కూడా తప్పిపోయిన ఉంటే మాత్రం ఏదైనా అడ్జస్ట్ చేయండి. ఒక 2 డేస్ టైం తీసుకొని అయిపోతే చిన్న సందులు ఉంటే డ్రైన్ కట్టి స్లాబ్ చేయండి. వాడకట్టుకు బాగా తక్కువ చేసిన పేరు రావద్దని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. మినిమం 50 లక్షలకు వర్కౌట్ అయ్యేటట్టు చూడండి. మరి ఈ రకంగా ఒకవైపు అభివృద్ధి, రెండో వైపు సంక్షేమం అనే విధంగా చేస్తా ఉన్నాం. మనందరం కూడా చూసాం, పోయినసారి రైతు బంధు పేరు మార్చి రైతు భరోసా ఇస్తే పేరు మార్చడే కాదు, ఎకరానికి 5,000 ఉంటే 6,000 రూపాయలు ఇచ్చింది ముఖ్యమంత్రి గారు. ఇవాళ గ్రామ గ్రామాన పండుగ వాతావరణం ఉన్నది. ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం ప్రతి గ్రామంలో జరుగుతుంది. ఈ ఊరు ఆ ఊరు కాకుండా ప్రతి ఊర్లో 10, 20, 50 ఇళ్ళు పనులు మొదలైనవి. చాలా సంవత్సరాల తర్వాత వచ్చింది. రేషన్ కార్డు వచ్చింది, సన్న బియ్యం వచ్చింది, ఉచిత కరెంట్ వచ్చింది.